Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో రుచికరమైన స్వీట్ కార్న్ pakoda క్రంచీగా క్రిస్పీగా ఎలా రెడీ చేయాలో ఈరోజు అయితే చూపించబోతున్నాను. మన ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్స్తో evening snacks కోసం స్వీట్ కార్న్ pakoda టేస్టీగా ఎలా రెడీ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము.
ముందుగా మనం corn pakoda కోసం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ స్వీట్ కార్న్ని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ ముక్కలను పొడవుగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరను చిన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత కొన్ని మిరపకాయ ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. ఆ తర్వాత కొంచెం కరివేపాకును కూడా కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. ఆ తర్వాత కొంచెం బేసన్ పిండిని రెడీగా ఉంచుకోవాలి, శనగపిండి అయినా పర్వాలేదండి. ఆ తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకు చివరిగా సరిపడా బియ్యం పిండిని కూడా రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ఒక బౌల్లో ముందుగా రెడీ ఉంచుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ ఉంచుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు ముక్కలను కూడా వేసుకోవాలి. ఎక్కువ ఏం వేసుకోని అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం మిరపకాయ ముక్కలను వేసుకోవాలి కొన్ని. ఇప్పుడు ఇందులో మనం కొంచెం శనగపిండిని వేసుకోవాలి, లేదా బేసన్ పిండి అయినా సరిపోతుంది, అంటే ఒక త్రీ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇందులో మనకు సరిపడా ఉప్పును వేసుకోవాలండి, మన టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలండి. ముందుగా మనం మిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఒక వన్ స్పూన్ నుంచి టూ స్పూన్స్ సరిపోతుంది కారము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, ఫ్రెష్ది. ఫ్రెష్ది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, వన్ నుంచి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇప్పుడే వాటర్ పోసుకోవద్దు, కొంచెం మిక్స్ చేశాక మనకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిగడ్డలు పొడుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి, పకోడా కదా. చూడండి, ఇలా మనం మంచిగా ప్రెషర్ పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడే బాగా వాటర్ పోసుకోవద్దండి, కొన్ని కొన్ని పోస్తూ మనకు సరిపడా మిక్స్ చేసుకోవాలి. ముందే ఎక్కువ పోసుకుంటే ఆయనతో పలుచగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. బాగా పలుచగా కాకుండా థిక్గానే మిక్స్ చేసుకోవాలి, లేదంటే పకోడీలు ఊడిపోతాయి. ఇప్పుడు మనము వీటిని మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి దీన్ని. ఆ తర్వాత మనం పకోడా చేసుకోవడానికి మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం వేడెక్కగానే మనం ఇందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి ముద్దలు ముద్దలుగా. ఆయిల్ బాగా వేడెక్కాలండి. చూడండి, ఇలా కొంచెం పెద్ద ముద్దలుగానే వేసుకోవాలండి, pakodi కదా, చిన్నగా అయితే ఇచ్చిపోతాయి. ఇలా మనం మొత్తం నూనె లోపలికి వెళ్ళేటట్టు అన్నీ వేసుకోవాలండి. ఇది మనం మెల్లగా మలుపుకోవాలి. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇందులోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా మలుపుకున్న తర్వాత ఇవి మనం ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడైతే నేను వీటిని పక్కకు తీసుకుంటున్నాను. చూడండి, ఇవి ఇంకా కలర్ కొంచెం చేంజ్ అవుతాయండి చల్లగా అయ్యాక. ఇప్పుడు కొంచెం లైట్ కలర్ ఉంటే తర్వాత కొంచెం బ్రైట్గా అవుతాయి. ఇప్పుడు మనం మిగిలిన పిండిని కూడా ఇలానే పకోడాలాగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని వీటిని కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం వీటిని తీసుకున్న తర్వాత మనం పకోడాని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలండి.
ఎంతో రుచికరమైన స్వీట్ కార్న్ pakoda అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా టేస్టీగా క్రిస్పీగా మంచిగా ఉంటాయండి టేస్ట్గా. ఇవి మనం టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, అందరికీ బాగా నచ్చుతాయి. స్వీట్ కార్న్ మీ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తే ఈజీగా తినచ్చు evening snacks లాగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.